జై గోమాత. నా పేరు ఝాన్సీ లక్ష్మి. నేను న్యాచురల్ ఫార్మింగ్ చేస్తుంటాను, cow based natural farming. So ఈరోజు బాలకృష్ణ గారు గోవు కోసము చేస్తున్నటువంటి గో మహాపాదయాత్ర నిజంగా వారికి వారి పాదయాత్ర సక్సెస్ అవ్వాలని కోరుకుంటూ, వారిని గత నాలుగు నెలల నుంచి చూస్తున్నాము. వారు ఎంతో శ్రమ కోర్చి ఈ పాదయాత్రని చేస్తున్నారు. గోవు భూమి బాగుపడాలి, మన భావితరాల వాళ్ళకి మంచి మట్టిని అందించాలనే ఉద్దేశంతో వారు ఈ పాదయాత్ర చేపట్టడం జరిగింది. సో మనమందరం కూడా మనవంతు ఇది కృషి చే వారికి సహకారం అందించాలని కోరుకుంటున్నాను. గోవు కంప్లీట్గా గోవు పాత్రేనండి, అందులో మనం చేసేది ఏముండదు. గోమూత్రము, గోమయము వీటితోటి గో ఆధారిత ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాను నేను. ఒక మూడు ఎకరాల్లో వికారాబాద్ జిల్లాలో డ్రాగన్ ఫ్రూట్ కంప్లీట్గా అన్ని రకాల పండ్లు పండిస్తున్నాను నేను. గోవు లేకపోతే మనకి ఆరోగ్యం లేదు, భోజనం లేదు. ఎందుకంటే మట్టి మీద ఇప్పటికే చాలా రకాలైనటువంటి విషయాలు చల్లేసి పెట్టారు. సో ఈ రోజు అందులో నుంచి పండినటువంటి ఆహారం తినడం వల్లనే ప్రతి ఇంట్లో కూడా క్యాన్సరు, థైరాయిడ్లు, బీపీలు, షుగర్లు, యంగ్స్టర్స్ అందరూ హార్ట్ అటాక్తో చనిపోతున్నారని మనం బాగా వింటున్నాం ఈ రోజుల్లో. సో ఇలాంటివన్నీ జరగకూడదు అని అనుకుంటే ఖచ్చితంగా మనం ఆవును కాపాడుకోవాలి. ఆవు పాత్ర చాలా చాలా ముఖ్యమైనదండి వ్యవసాయంలో. మన తాతలు, నానమ్మలు, తాతయ్యలు వీళ్ళందరూ కూడా అదే చేశారు. సో ఈ మధ్య కాలంలో గ్రీన్ రెవల్యూషన్ అని చెప్పి మొత్తం కెమికల్స్ వచ్చాయి. ఇప్పుడు మళ్ళీ అందరూ ప్రకృతి వ్యవసాయం చేయాలని చెప్పి నేను అందరినీ కోరుకుంటున్నాను. అందరి ఆరోగ్యాలు మన పండే పంటల్లోనే ఉంది, మట్టిలోనే ఉంది ఆరోగ్యం.
నేను శృతి, నేను founder of Mishta Organics Private Limited. నేను వచ్చేసి ఉమెన్ ఆర్గనైజేషన్ ఎస్టాబ్లిష్ చేశాను. ఒక ఇంటికి అమ్మ బాధ్యత ఎలా ఉంటుందో అలానే గోమాత కూడా మన అందరినీ ప్రొటెక్ట్ చేస్తుంది అన్న దాంతో గోమాత అనేది cow is the universal science and mother of the universe. So అట్లా సెవెంటీన్ ఎస్డిజి గోల్స్ మీద వర్క్ చేస్తున్నాను. సో ఒక ఉమెన్ ఆర్గనైజేషన్ లాగా ఉమెన్ స్టార్టప్స్ ఎస్టాబ్లిష్ చేసేసి అందరితోటి కౌ బేస్డ్ లివింగ్ తీసుకొచ్చినట్టు జీరో బడ్జెట్ లివింగ్ మీద వర్క్ చేస్తున్నాను. లేదా అందరికీ అవేర్నెస్ క్రియేట్ చేసుకుంటూ దాని ఇంపార్టెన్స్ ఎస్టాబ్లిష్ చేసుకుంటూ చాలా పెద్ద యుద్ధం చేస్తున్నారు ఆయన బాలకృష్ణ గురుస్వామి గారు చేస్తున్నారు. మేమందరం కలిసి ఈ సస్టైనబుల్ గోల్స్ మీదే ఒకరికొకరికి హెల్ప్ చేసుకుంటున్నాం.